రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి ఖమ్మం నుంచి వీడియో పంపించారండి రైతు. ఖమ్మం టౌన్లో ఉంటుందంట వీళ్ళు dairyfarm వచ్చేసి తెలంగాణ. వీళ్ళ దగ్గర అయితే 14 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారండి. 14 Buffaloes అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. దాంట్లో వచ్చేసి murra ఉన్నాయంటే జాఫరాబాద్ ఉన్నాయని చెప్పారు. అట్లాగే 14 Buffaloes అయితే 4 అయితే మిల్కింగ్ ఇస్తున్నాయంట. 4 గేదెలు అయితే డెలివరీ అయినాయి అంటండి. డెలివరీ మూడింటికి అయితే దూడలు ఉన్నాయంట, ఒక దానికైతే దూడ లేదని చెప్పారు. ఇవి 4 కలిపి అయితే 30 లీటర్ల పాలు ఇస్తున్నాయంట రోజు మీద వచ్చేసి. అట్లాగే మనకి వీటి milk కెపాసిటీ అయితే 5 లీటర్ల నుంచి 5.5 లీటర్ల పాలు ఇచ్చేయంట. పూటకు వచ్చేసి 5 నుంచి 5.5 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అంటే అన్నీ కూడా చూసుకోవచ్చు. వీళ్ళ వర్కర్ ప్రాబ్లం వల్ల అయితే తీసేస్తున్నారంటండి. వర్కర్స్తో బాగా ఇబ్బంది అవుతుందని చెప్పేసి వీళ్ళైతే dairyfarm అయితే తీసేస్తున్నాం అని చెప్పి మనకి చెప్పడం జరిగిందండి. అట్లాగే వీళ్ళ దగ్గర చాప్ కట్టర్ కూడా సెకండ్ హ్యాండ్ ఉందంటే ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. అట్లాగే 10 అయితే ప్రెగ్నెంట్ Buffaloes ఉన్నాయంటండి. అంటే డెలివరీకి రెడీగా ఉన్నాయంటే ఒక 2, మిగతాయి కూడా 8 నుంచి 9 నెలల సూడితో ఉన్న గేదెలు అయితే ఉన్నాయని చెప్పారు. మొత్తం కూడా 8 అయితే 8 నుంచి 9 నెలల సూడితో ఉన్నాయంట. 2 అయితే డెలివరీకి అయితే రెడీగా ఉన్నాయంటండి. మొత్తం చూసుకోండి, వీడియో కాల్ చేసుకొని చూసుకోండి. దూరం నుంచి వెళ్ళే రైతులు అయితే వీడియో కాల్ కూడా చేసి ఎట్లా ఉన్నాయి ఏంటి అని చూసుకున్న తర్వాత వాళ్ళైతే రావచ్చని కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తం అయితే 12.5 లక్షలు అయితే చెప్తున్నారండి. 12,50,000 అయితే చెప్తున్నారు. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. ఖమ్మం టౌన్ నుంచి అయితే మనకి ఈ వీడియో పంపించారండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి. అక్కడికి వెళ్ళాక ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. మీకు టైటిల్లో నెంబర్ ఉందండి, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.